ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా కూడా అరవై ఏళ్లు దాటిన వారందరికీ రైల్వే టికెట్లపై ఇప్పుడు రాయితీ ఉందా లేదా అని అనుమానం అయితే చాలా మందికి ఉంది. అంటే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ సీనియర్ సిటిజన్లు గతంలో ఇచ్చేవారు, ఇప్పుడు ఇస్తున్నారా లేదా బడ్జెట్ తర్వాత అని అయితే కనుక చాలా మందికి అనుమానం ఉంది. కేంద్రం దీనిపై కీలక ప్రకటన కూడా చేసింది. ఆ వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ముందుగానే తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సీనియర్ సిటిజన్లకు రైల్వే టికెట్లపై రాయితీపై రైల్వే శాఖ క్లారిటీ అయితే ఇచ్చింది. అయితే గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో అయితే కనుక ఒక మెసేజ్ హల్చల్ చేస్తుంది. దీనికి సంబంధించి రిజర్వేషన్ అయితే కనుక కన్ఫర్మ్ అయిందని, అలాగే కావాల్సిన పత్రాలకు సంబంధించి కూడా డీటెయిల్స్తో వాట్సాప్లో అలాగే సోషల్ మీడియాలో ఒక ప్రకటన అయితే చేస్తుంది. అదేంటని చూస్తే భారతీయ రైల్వే సీనియర్ సిటిజన్ల కోసం కొత్త విధానాన్ని అయితే ప్రకటించిందని ఇది అందరినీ ఆశ్చర్యపరిచింది. ఈ విధానం ప్రకారం సీనియర్ సిటిజన్లకు రైలు టికెట్లపై యాభై శాతం వరకు డిస్కౌంట్ లభిస్తుందని, ఈ నిర్ణయం వయసు మీద పడిన వారికి పెద్ద ఊరటగా మారింది. ముఖ్యంగా టికెట్ ధరల భారంతో ప్రయాణం చేయలేకపోయిన వారికి కొత్త విధానం ఆర్థికంగా ఉంటుంది. అలాగే సీనియర్ సిటిజన్లకు మేలు చేయడంతో పాటు తమ కుటుంబ సభ్యులను కలవడానికి మరియు కొత్త ప్రదేశాలను సందర్శించడానికి అవకాశం కల్పిస్తుందని, అలాగే ఈ సీనియర్ సిటిజన్లకు సంబంధించి డిస్కౌంట్లో ముఖ్య అంశాలని చెప్పేసి పురుషుల అర్హత వయసు అరవై సంవత్సరాలు, మహిళలకు యాభై ఎనిమిది సంవత్సరాలు. ఈ మార్పు ద్వారా మరింత మందికి పథకం లబ్ధి చేకూరే అవకాశం ఉందన్నారు. అలాగే వయసు నిర్ధారణ కోసం Aadhaar card, PAN card, passport, driving licence ఇవన్నీ కూడా ఈ బుక్ చేసుకున్నప్పుడు ప్రయాణ సమయంలో వీటిని పత్రం కలిగి ఉండాలి. ఇక ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చేశారు అని ఒక మెసేజ్ అయితే హల్చల్ చేస్తుంది. అయితే దీనిపై రైల్వే శాఖ స్పందించింది. రైల్వే శాఖ అయితే క్లారిటీ ఇచ్చింది. ఏంటి అంటే దేశవ్యాప్తంగా ప్రయాణించే రైళ్లలో సీనియర్ సిటిజన్లకు టికెట్లపై గతంలో అయితే కనుక రైల్వే శాఖ రాయితీ ఇచ్చేది, కానీ కరోనా నేపథ్యంలో అన్ని రాయితీలను ఎత్తివేసిన రైల్వే శాఖ ప్రస్తుతం దీన్ని కూడా తొలగించింది. అయితే తాజాగా మరోసారి దీన్ని పునరుద్ధరిస్తున్నట్లు భారీ ఎత్తున ప్రచారం జరుగుతోంది. దీంతో సీనియర్ సిటిజన్లు రైల్వే శాఖ ఉత్తర్వుల కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. సోషల్ మీడియాలోనూ రైల్వే శాఖ సీనియర్ సిటిజన్లకు మళ్లీ రాయితీ ఇవ్వబోతున్నట్లు పోస్టులు కనబడుతున్నాయి. ఇందాక నేను చూపించాను కదా, అలాంటి పోస్టులు అయితే చాలా వరకు షేర్ చేస్తున్నారు. అయితే దీనిపై రైల్వే శాఖ వాళ్ళు క్లారిటీ ఇచ్చింది. సీనియర్ సిటిజన్లకు రాయితీని రైల్వే శాఖ పునరుద్ధరించబోదంటూ సోషల్ మీడియాలో జరుగుతున్న అంటే పునరుద్ధ మళ్ళీ పునరుద్ధరించబోతుందంటూ జరుగుతున్న ప్రచారాన్ని అయితే రైల్వే శాఖ ఖండించింది. భారతీయ రైల్వే సీనియర్ సిటిజన్లకు రైలు ఛార్జీలపై ఫిఫ్టీ పర్సెంట్ రాయితీని పునరుద్ధరిస్తున్నట్లు మెసేజ్ అన్ని సోషల్ మీడియాలో వైరల్ అవుతుందని, దీనికి సంబంధించి ఎలాంటి రాయితీలు కూడా సంబంధించి అటువంటి అధికారిక ప్రకటన ఏది కూడా వెలువడలేదని రైల్వే శాఖ తెలిపింది. మార్చి రెండు వేల ఇరవైలో తాము సీనియర్ సిటిజన్లకు రాయితీ ఉపసంహరించుకున్నప్పటి నుండి ఇప్పటి వరకు రైల్వే శాఖ విధానాల్లో ఎలాంటి మార్పు కూడా లేదని స్పష్టం చేసింది. ప్రయాణికులు ఖచ్చితమైన సమాచారం కోసం భారతీయ రైల్వేలు అలాగే అధికృత మీడియా ఛానల్ నుండి అధికారిక కమ్యూనికేషన్లు మాత్రమే ఆధారపడాలని సూచిస్తోంది. సోషల్ మీడియాలో వచ్చే పోస్టులు చూసి రాయితీ పునరుద్ధరిస్తున్నట్లు నమ్మొద్దు అంటూ క్లారిటీ కూడా ఇచ్చేసింది.
గత కరోనా సందర్భంగా గతంలో కరోనా సందర్భంగా రెండు వేల ఇరవై రైల్వే శాఖ తమ రైళ్లలో అన్ని రాయితీలను తొలగించేసింది. అప్పట్లో కరోనా కారణంగా పలు రైళ్ల రాకపోకల్లో మార్పులు, బోగీల్లో మార్పులు, ఎక్స్ప్రెస్ పాసింజర్ సర్వీసుల్లో మార్పులు జరిగాయి. దీంతో వృద్ధులతో పాటు విద్యార్థులకు, ఇతర వర్గాలకు ఇస్తున్న రాయితీలను అమలు చేయడం సాధ్యం కాలేదు. ఈ నేపథ్యంలో వాటిని తొలగించిన రైల్వే శాఖ తిరిగి ఇప్పటి వరకు పునరుద్ధరించలేదు. కానీ గతంలో రాయితీలు పొందిన వారి మాత్రంలో మాత్రం ఆశ మాత్రం అలాగే ఉంది, మళ్ళీ ఈ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారేమోనని. అయితే ప్రస్తుతం అటువంటి డిస్కౌంట్స్ ఏమీ లేవు. రైల్వే శాఖ కూడా క్లారిటీగా చెప్పేసింది.